చిత్తూరు జిల్లా గూడుపల్లి మండలం అనగర్లపల్లి గ్రామం చిగుర్లపల్లి రోడ్డులో సర్దమ్మ కుమారుడు మంజు ఇంట్లో తాళాలు వేసి వెళితే ఆదివారం ఇంటికి తిరిగి వచ్చి చూస్తే ఇంట్లో దొంగలు పడ్డారన్నారు. ఎవరూ లేని సమయంలో సర్దమ్మ కుమారుడు మంజు ఇంటిలో దొంగలు పడడంతో భయభ్రాంతులకు గురయ్యాడు. ఇంట్లో సుమారు 3 సవర్ల బంగారం, 2 లక్షల రూపాయల చోరీ జరిగిందని తెలిపారు. పోలీసులకు ఫిర్యాదు చేయగా ఘటనా స్థలానికి చేరుకుని కేసును నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
వచ్చండి, ఇంటికి వచ్చేయండి రమ్య, వచ్చేయండి వచ్చేయండి, ఈ పక్క వచ్చేయి, వచ్చేయండి, ఇటు వచ్చేయండి, మీరు అంతా వచ్చేయండి.
ఆ స్క్రీన్లు ఇడిచేసిండారు అంతా అర్ధ తీసింది
ఏదమ్మా?
సార్. ఆ స్క్రీన్లు ఇది తీసిండారు, రూమ్లోనూ తీసిండారు.
స్క్రీన్ సార్, స్క్రీన్ బట్ట
వచ్చేపాటికి అది డీపీ స్విచ్ గుంబన్లు అంతా దీంట్లో ఉన్నాను సార్.
దీంట్లోనా?
చూడలేదు నేను, ఇక్కడ పోనేలేదు నేను.
ఏం ముట్టవద్దు.
చూడు, ఏం పోయింది? అట్లా అట్లా పెట్టి మాట్లాడు.
నువ్వు వచ్చాక నువ్వు ముట్టకుండా అట్లే
ఆ డబ్బాలు వేసి పెట్టింది,
మా
చెప్పు.
ఆ డబ్బాలు వేసి పెట్టింది కమ్ములు ఉంగురు మంచ ఆ డబ్బాలో పెట్టి
ముట్టుಬೇಡಮ್ಮ, ಮುಟ್ಟದಿರ ಹೇಳಮ್ಮ.
దీంట్లో వేసి దీంట్లో పెట్టినావా? బీరో బీగాలన్నీ అట్లే ఉన్నాయి కదా.
బీగాలు వేయలేదు సార్, అట్లే ఉండే బీగం చేయలేదు దాంట్లో.
ఆయన బీరుకు బీగాలు వేసేలేదు.
ఎవరు మా ఇంట్లో ఎవరు లేదు, నేను ఒకటే ఉండింది.
తెలియదమ్మా.